Hello hello. ఏమి చేతురా భగవతి గురుడా మొగుడు ముసలివాడు, బ్రహ్మరాతరా రాసిన వానికి తగులును నా ఉసురు. ఏమి చేతురా భగవతి గురుడా మొగుడు ముసలివాడు, బ్రహ్మరాతరా రాసిన వానికి తగులును నా ఉసురు. అందరు మొగుళ్ళు పెంచలు పోయి పంచలు చేస్తుంటే నాలటీసు మొగుడ బడాయి మొగుడ నాలటీసు మొగుడు పెంచలు పోయి పంచలు లేకుండొచ్చింది. అత్త, ఓ అత్త.
హే, ఏలే పాలలే, ఈ దున్నపోతులు పొద్దు మూకులు తెల్లవారుజామున అయితేనే చాలు మా ఇంటి కొంప ముందు వచ్చి వాల్సి వస్తా అంటే సిగ్గు లేకపోతే సరే.
తెల్లరావునే అత్త.
ఆ తెల్లవారుజామున వస్తా అంటే కాదు.
ఆ?
ఏంటల్లుడు ఇట్లాంటప్పుడు వచ్చినాయి ఈ వేళలో?
ఈ అమ్మాయి చలి జ్వరం వచ్చింది తల్లి.
నాకు చిన్న డౌట్, ఆషాఢ మాసం పోయి అర నిమిషం కూడా కాలేదు, అప్పుడే ఊడిపడినావు నాన్న.
అమ్మా, ఆషాఢ మాసం అంటే అర నిమిషం.
ఆ,
నాకేమో చలి జ్వరం పొద్దుమూకులు వచ్చింది.
పొద్దు మూకులు చలి జ్వరం వచ్చింది అల్లుడు. ఓయమ్మ, హాస్పిటల్ పోవచ్చు కదా.
ఆసుపత్రులకు గుళికలకు టాబ్లెట్లకు తగ్గేది కాదంట.
దేనికి తగ్గుతుంది అల్లుడు?
అన్ని తెలిసి మాట్లాడతావు నాకన్నా తొంగబుర్రా లెక్క.
ఆ, సరేలే గాని రాక రాక అల్లుడు ఇంటికి వచ్చినావు కదా, కాస్తంత మర్యాద చేయొద్దా?
కొంచెం వెనక్కిరా. అల్లాడి.
అల్లాడి అల్లా.
ఆ.
సరేలే గాని ఎన్నడు రాని అల్లుడొచ్చే,
ఆ, ఆ.
ఏమి సీతమ్మా?
ఏమన్నా చెయ్యి, ఏమన్నా చెయ్యి, అంతా నీ చేతుల్లో పెట్టే.
నిజంగా?
అవు.
ఒరే అల్లుడు, ఒరి బియ్యం వండుతున్నా అల్లుడా, కొర బియ్యం వండుతున్నా, ఒరి బియ్యం వండుతున్నా అల్లుడా, కొర బియ్యం వండుతున్నా.
ఆ. వరి బియ్యం వండితే వాతం చేస్తది అక్క.
ఆహా.
వరి బియ్యం వండితే వాతం చేస్తది కొరబు అంటత్త. నాకు జర్ర వచ్చింది. వరి బియ్యం వండితే వాతం చేస్తది కొరబు అంటత్త. నాకు జర్ర వచ్చింది అత్త, చలి జ్వరం వచ్చింది.
ఆహా. అల్లుడు, ఏంటి నొప్పులా?
అవు.
ఆ? ఎందుకు నాయన అంత నొప్పులు పడుతున్నావు వెనకాల?
ఎక్సర్సైజ్ చేస్తుండ.
ఎక్సర్సైజ్ చేస్తున్నావా? ఎక్సర్సైజ్ అంటే ఏంది నాన్న?
ఎత్తేది దించేది.
ఎత్తే దించేది ఏంది అల్లుడు?
ఎక్సర్సైజ్.
ఎక్సర్సైజా అంటే ఏంది?
వాళ్ళు సెల్లో బిజీగా ఉన్నారు, ఎప్పుడు చెప్తా ఉంటారు.
అవును.
మామ ఇంట్లో ఉన్నాడా?
లేడల్లుడు.
అయితే నువ్వు కూడా చేయొచ్చు ఎక్సర్సైజ్.
ఒరే తిక్కమ్మక దాన్ని ఎక్సర్సైజ్ అంటారు. సరే సరేలే కానీ వేడి వేడి అన్నం చేసిన, పప్పు చేసిన తిందురా.
ఆయన ఏందత్త కొత్తలోకి పప్పు చింతొక్కు మాటకు ఉల్లిగడ్డ కారం ఇవి కాదు, ఏదో చికెన్ మటన్.
ఫస్ట్ రోజు కాబట్టి తీపి పెట్టాలి కాబట్టి పప్పు, రసము, సాంబారు, పాయసం చేసిన వచ్చి తినాలి. కానీ నువ్వు నాకు ఇది పెట్టు అది పెట్టని నువ్వు చెప్పద్దు. నాకు మర్యాద ఎట్ట చేయాలో నాకు తెలుసు, నువ్వు నాకు చెప్పాలా?
తీపి తీపి తీసుకొచ్చి నా
పెడతా, పెట్టమంటావా? తీపి తెచ్చి పెట్టమంటావా?
వద్దు, తీపి వద్దు కానీ బీపీ పెట్టు.
బీపీ పెట్టాలా? ఒరే అల్లుడు, కోడిని కోసేదా అల్లుడా, యాటను కోసేదా, కోడిని కోసేదా అల్లుడా, యాటను కోసేదా.
యాతన కొయ్యత్త నాకు జ్వరం వచ్చింది, అదా చలి జ్వరం వచ్చింది. నమో వెంకటేశో నమో తిరుమలేశో నమో నమో.
ఏనానా ఆ ప్లేస్ అంత నచ్చిందే?
ప్లేస్ కాదు, వాస్తు.
వాస్తు బాగుందా? వాస్తు బాగుంది,
వాస్తు బాగుందే బాబాయ్, వాస్తు బాగుందే, మస్తు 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 వాస్తు.
బాగుంది. ఏంటి తిప్పడానికే? తిప్పడానికి వాస్తు బాగుందని అక్కడ పోయినావా? ఏం చేస్తున్నావు ఇంతకీ?
తిప్పుతాడా?
తిప్పుతున్నావా? ఏం తిప్పుతున్నావు?
తిప్పుదామంటే తిరగకున్నారు.
ఎవరు తిరగలేరులే, సర్లే కానీ నువ్వు తిరిగిట్టా ఫస్ట్. తిరుగునాయనా?
ఎవరు తిరగకున్నారు.
ఎవరు తిరక్కోకున్నారా? ఓకే నాకు అర్థమైంది. కానీ వెనక్కి వస్తలే.
కొంచెం వెనక్కిరా.
కానీ వేడి వేడి అన్నం చేసిన, మటన్ చేసిన తిందురా.
అమ్మా ఉత్తమటం నేను తినను తల్లి.
ఉత్త మటన్ తినవా?
ఆహా
బాగా ఉడకబెట్టి మసాలా పెట్టి బాగా చేసిన.
ఆహా కాదు, కొంచెం
నాకు అర్థమైంది అల్లుడు.
అదే నాగేంద్ర మ్యాన్షన్
అదే మజ్జిగలే.
కాదు అది.
నాగేంద్ర కూల్ డ్రింక్స్ కదా.
కాదు, మ్యాన్షన్ హౌస్.
మ్యాథ్స్ వస్తా కాదు అల్లుడు, నాకు చిన్న డౌట్. నా కూతురు నీలో ఏం నచ్చి పెళ్లి చేసుకుంది? అసలు నిన్ను అల్లుడుగా అంగీకరించడానికి నా మనసు ఒప్పుకోవటం లేదు. నా కూతురు ఏం చూసి అంత ఏం ఫిగర్ ఉందబ్బా నీలో, అంత హ్యాండ్సమ్ ఏముందో, ఏం కనపడిందో నాకైతే అర్థం కాలా. ఇంతకే
ఏంది కనపడింది అనుకున్నావు?
ఏం కనపడింది?
కనపడాల్సినది కనపడింది.
అవునా, సర్లే కానీ ఇంతకే ఏం చదువుకున్నావు?
ఏంది నేనా? ఓరే నేను చదువు పిచ్చలు లేపినా.
ఆ, పిచ్చలే? ఏం పిచ్చలు నాయనా?
I am educated but not graduated.
ఆ, అబ్బా.
10వ తరగతి అయిపోయినాక కష్టపడి మైదుకూరు బస్ స్టాండ్లో చదివిన ఎంసీ.
అయిపోయినాక కష్టపడి ప్రొద్దుటూరు కదా?
ప్రోగ్రాంలు ఉన్నా.
ప్రోగ్రాంలో ఉన్నావా? ఆ, ఆ, ఆ,
ఎంసీ. దాని తర్వాత మ్యాన్సనన్స్, దాని తర్వాత రాయల్ స్టాగ్, దాని తర్వాత బెండర్ స్ప్రైట్, దాని తర్వాత 100 పేపర్స్.
అబ్బా. ఆ, 100 పేపర్స్. కాదు, ఇవన్నీ చదువులేనా?
ఏందనుకున్నా, మామూలు చదువులు కాదు.
ఇంతకీ ఇన్ని చదువులు చదివినా స్కూల్ పేరేంటో?
జనతా గ్యారేజ్, ఇక్కడ అన్ని లభించును.
అన్ని లభిస్తాయా?
ఒక్కొక్కసారి ఆర్గనైజర్లే అడగాల్సి వస్తుంది, మనం తెచ్చుకోలేము.
అవులే, ఆర్గనైజర్ దెబ్బలాడుకుంటున్నాడు ఒకటేమైనా. సరేలే, ఒకసారి ఇటు చూడు నాయనా. అన్ని చదువు చదివినా నీకేం పరీక్ష పెట్టలేదా?
పరీక్ష రాద్దామని ఓ రోజు రాత్రి 12 వరకు చదివినంత.
నాకు తెలుసు, బాగా రాసింటావు.
రాయలేకపోయినా.
దేనికల్లుడు?
రాత్రి 12 వరకు చదివినోడు యానా కొడుకు రాయలేడు.
అరే, ఒక మాట చెప్తే వేడి వేడి టీ పంపించేదాన్ని కదా.
టీత పని జరగదత్త. పని జరిగేది వేరే ఉంది.
దేనికల్లుడు? ఏం పని?
100 పేపర్స్ కానీ, సిగ్నేచర్ కానీ, బెండర్ స్ప్రైట్ కానీ, ఓ ఎప్పో దాన్ని కూడా.
తెలుగు, హిందీ, మ్యాథ్స్ ఇట్లాంటివి చూసినా కానీ ఇవేంది చదువులు రా తండ్రి?
ఇవి మామూలు చదువులు కాదు. ఒక్కరిని చదివితే ఇబ్బంది.
ఆ?
వానమ్మ, నేను చదువుకున్నా అనుకో, నాతో పాటు నలుగురు వస్తారు.
ఆ, నలుగురా? ఏ 20 మంది 30 మంది ఉండరా?
ఒకడు ఏం చెప్తాడు తెలుసా?
ఆ,
మొత్తం నువ్వే చదివినావు అంటాడు అని బావకి చెప్తా అంటాడు.
అవునా? అరే అవునా? 100కు 100 వచ్చింటాయి మార్క్స్?
యా 100కు 100 ఒకటే కాదు.
ఒకటేనా? అన్ని నువ్వే చదివినప్పుడు నీకు 100కు 100 రాకుండా ఏమొస్తాయి? అవునా? సరేలే, జాబ్ వచ్చిందా ఇంతకి?
అమ్మా, జాబు సంపాదించుకోవాలంటే చాలా పెద్ద చదువు చదవాలట.
ఏం చదువు?
కింగ్ ఫిషర్ వాడు లేదన్నాడు.
ఏం ఫిషరు?
King fissure.
అవునా? ఎందుకు వద్దన్నాడు?
ఇంకో చదువు చదవాలంట.
ఏం చదువు?
100 పేపర్స్ కానీ, సిగ్నేచర్ కానీ, అమృత్ కానీ, పౌల్జాన్ కానీ, మెక్కలిన్ కానీ, దాన్ని కూడా పంపించేటోడు లేడు అంతే.
ఆ, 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 ఆ. సరేలే, వీటికన్నిటికి ఖర్చు ఎంత అవుతుంది నాన్న?
ఎబ్బో దండి ఖర్చు అవుతుంది. అప్పుడు ఫ్రీగా ఇచ్చింది కాబట్టి తీసుకుంటుంది.
అది ఎంత ఖర్చు
నాకు తెలియదు.
నీకు తెలియదా? మొన్నటిదాకా 4000 అంటే అప్పుడే మర్చిపోయినావా?
అప్పుడు ఫ్రీగా వచ్చాడే,
అవులే, ఇప్పుడు నీకు ఫ్రీగా రావటం లేదు.
రావడం లే, అందుకే బంద్ చేసిన.
ఆ, అవునా? సరేలే గాని, ఒరే అల్లుడు, బీరు తెద్దునా అల్లుడా, బ్రాందీ తెద్దునా, బీరు తెద్దునా అల్లుడా, బ్రాందీ తెద్దునా.
ఓయ్, బీరు దాతే తేపులొత్తాయి అత్త,
ఆహా,
బీరు దాతే తేపులొత్తాయి. ఏ ఏ ఏంది అది?
నువ్వు ఎక్కువసేపు మా ఇంట్లో ఉండవు ఇట్లా చేస్తే.
నేను మీ ఇంటికే రాలే అందుకే.
ఆ, అందుకే రాబాకు.
బీరు దాతే తేపులొత్తాయి, బ్రాందీ అత్త, నాకు జర్ర వచ్చింది అత్త, చలి జ్వరం వచ్చింది.
ఆ, ఆహా, అంతే.
ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఎంత కిందికి వంగి తీసినా అదే కదరా నాయన, ఎందుకు వంగుతున్నావు?
పైనుంచి ఏం కనపడలేదంటలే.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
ఏంటి లెక్క పెడుతున్నావు?
జిప్పు ఉంది కదా, అదే నీ కెమెరాలో బాగా కనబడుతుంది. ఒకటి, రెండు, మూడు, 18.
ఏంటి లెక్క పెడతావు? తప్పుడు లెక్కలు.
సుక్కలు.
సుక్కలు దేనికినైనా అంత ముగ్గులేస్తావా?
ఎన్ని సుక్కలుంటే కాదు, మనకంతమంది కొడుకులు పుట్టాలా.
ఏందే ఏంది మళ్ళీ చెప్పు ఒకసారి.
ఎన్ని సుక్కలుంటే నీకంతమంది మనవళ్ళు పుట్టాలా.
అంతమంది మనవళ్ళ ఏదో వేరే రకంగా వినపడింది. అంతమంది నా కూతురు కన్నదు.
ఎందుకనదమ్మా, నా చేతిలో పడితే నువ్వైనా కట్టావు, నీ బిడ్డ అయినా కట్టది.
ఏది మళ్ళీ ఏందో వేరే రకంగా వినపడుతుంది. ఏంది అల్లుడు?
నువ్వు కందురా, నువ్వు ఒక్కనే ఉండవు, నువ్వు కంటే సరిపోతుంది.
సరేలే, ఆల్రెడీ కన్నాలే.
ఈయనిచ్చా నా సంగతి ఎందుకు నీకు?
నిన్ను ఈనిస్తాడు కొంచెంసేపు ఉంటే.
నేను
అబ్బా ఏం
గ్యాప్ లేదు ఎడికిరా.
దున్నపోతులే. సరేలే గాని సుక్కలు లెక్క పెడుతుండా, ఏందేందో మాట్లాడుతుండో, ఏం మాట్లాడుతుండో నీ ఇష్ట ప్రకారం.
ఏం తప్పున్నా కొడుకుని కాదట, అంటే నీ బిడ్డకు అంతమంది కొడుకులు పుట్టాలా అని అట్లా.
అట్టన్నావు కదా, అంతమంది కనదని నీకు వందల సార్లు చెప్పినా.
ఏమవుతా నీ బిడ్డ, ఏ నా బిడ్డ అంతమందిని కనదు, నా బిడ్డని కాలు కింద పెట్టకుండా చూసుకునే నా బిడ్డ అది, నా బిడ్డ ఇది, నీ బిడ్డ నా
అవును. ఏ ఏ ఏంది మాట్లాడుతున్నావు నువ్వు?
లేకుంటే వల్ల
బోకడి ముఖం వేసుకొని బోకరు నా కొడక పాటించి
ఏ ఏ ఏంది పోకరికి కర్ర నా కొడుకు అంటున్నావు?
ఏదో నా కూతురు అన్ని మాట్లాడే.
ఎక్కువ ఎక్కువ మాట్లాడితే మింగుతా.
ఏది మింగేది నువ్వు? ఆల్రెడీ వానికి మింగుతానే ఉండవు. పా.
ఏంది మాటలు మాట్లాడుతున్నారా, ఏం కథరా?
నువ్వు మా తమ్ముడు చలిపోతున్నావా? నాకింద్ర ఏమనుకుంటున్నావు? కాట్రాజా కాటేస్తాడు.
నేనేం అద్దాలు పెట్టుకునే మనిషిని కాదు, ప్యాడు లేదు చూడు అనే మనిషిని కాదు నేను.
లేకపోతే ఏం పెట్టుకున్నావు? ఏంది పేడ లేదు చూడు మనిషి, అది వేరా.
అది వేరే.
సరేలే ఏం చెప్పు ఇంకా.
ఇదా పేమెంట్ తక్కువ అయినంత మాత్రాన క్యారెక్టర్ తక్కువ చేసుకునే నాకు కాదు నేను.
మా ఇంట్లో ఉంది క్యారెట్, లుంగి అంటే కట్టుకో,
లుంగి ఆడ నా చెల్లెడం కాడుందే లుంగి.
ఇంట్లో పెట్టినాడు.
చేత చూడు మేకర్ పడతావు, నువ్వేదో తక్కువ చేసినావు. కానీ 1.5 వేసిన, 3 వేసింటే చెప్పు నువ్వు చెప్పు.
ఆయనకంటే నువ్వే మేకారు పరుస్తున్నావు దాని నుంచి.
లేదని
సరే చెప్పు అల్లుడు, నువ్వు చెప్పు, నువ్వే చెప్పు.
నువ్వు చెప్పు, నువ్వే చెప్పు. ఒకటి చెప్పనా?
నేను ఒకటి చెప్పనా? మతికి లేదు.
సరే, ఏది ఏమైనా కానీ నువ్వు చెప్పు.
నేనా? ఏదేమైనా కానీ నువ్వు చెప్పు, నువ్వే, నీకే ఇంపార్టెంట్ అల్లుడు.
లేదు, నువ్వు చెప్పు.
లేదు అల్లుడు, నువ్వే చెప్పాలా, నువ్వే చెప్పాలి.
లేదు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఏయ్, నువ్వే చెప్పాలి అల్లుడు, తప్పలా. అందరి డిమాండ్ చేయకూడదు, నువ్వే చెప్పాలి.
నాకు గుర్తులేదు, నువ్వు చెప్పు.
నాకు కూడా గుర్తుకు లేదు అల్లుడు, నువ్వే చెప్పాలి.
ఇదా
సరేలే కానీ మంది ఎక్కువైంది.
ఇదా సౌండ్ మంచి, నువ్వు చెప్పు. అంతే.
అమ్మయ్య, ఆ పిల్లగాడు కూర్చున్నాడు, ఏం చేయలేక వీడియో తీసుకుంటా కూర్చున్నాడు.
ఏం చేయలేక కాదు, అవకాశం లేక.
ఏదో ఒకటి చేస్తాడా, అవకాశం లేదా నీకు? సరేలే కానీ
చేసే శక్తి దండుకునే కానీ చేసుకుని లేరు.
ఏందే, సరే కానీ అల్లుడు, మంది ఎక్కువైంది కానీ
మంది ఎక్కువే కాదు, మంచం లేక.
మంచం లేక ఆడ పక్కన పడుకుంటే కదా నాయన అంతసేపు మంచంలో.
ఉత్తమంతమైన ఒక్కని అనుకుని ఏం చేస్తున్నావు?
ఏ దిండేసుకుంటేవి, సాపేసుకుంటేవి, ఇంకేం కావాలా నీకు అంతకంటే?
తిండు చేప ఉంది కానీ అసలైతే లేదు.
ఏం తెలీదు నాకు తెలుసు నీకు లేదని.
చప్పట్లు కొట్టు, నువ్వు కొట్టు, నువ్వు చెప్పు.
సర్లే కానీ ఒరే అల్లుడు, సాప వేతున్నా అల్లుడా పరుపే వేతున్నా, సాప వేతున్నా అల్లుడా పరుపే వేతున్నా.
వై సాపైతే సరసరం అంటది అత్త, సాపైతే సరసరం అంటది, పరుపే అత్త బాగా తగ్గేదిలే.
ఆహా,
ఏ బాగా మెత్తగుంటాది, నాకు జర్ర వచ్చింది అత్త, చలి జ్వరం వచ్చింది.
తట్టు ఆహా, ఓయ్,
ఒక్క నిమిషం అన్న, కాలు దగ్గర పెట్టు, సామాన్లు కొంచెం.
ఏంటి అక్కడ సామాన్లు ఏరుతున్నావు? పెద్ద పెద్ద సామాన్లు ఏంటి ఎత్తుతున్నావు రక? ఏంటి ఎత్తుతున్నావు అల్లుడు?
ఇల్లంతా చెత్త చెత్త పడిందంతా ఎత్తేస్తాడా?
చెత్త చెత్తనా? ఇంట్లో మా కూతురు పని మనిషి ఉంది, చూసుకుంటది.
అదే కదా లాస్ట్. సుక్కలు గిక్కలు అన్నీ అయిపోయినాయి.
ఆ సుక్కలు అయిపోయినా ముగ్గులు అయిపోయినా అన్నీ అయిపోయినాయిలే.
అంటే ఈ ఆడ నీ కూతురుతో పని చేపించావని నా భయం.
అయ్యో వీడికి తెలియదు, కింద కాలు పెట్టినకుండా చూసుకున్నా తెలుసా నా కూతుర్ని.
నువ్వు కాలు ఒకటే కింద పెట్టనీయకుండా, నేను యాదాన్ని కింద పెట్టనీయడంలే.
అంత బాగా చూసుకుంటున్నావా?
ఆ యాడ కాలు కింద పెడితే పని భంగం అవుతుందని.
నిజంగానా? ఒట్టు
ఒట్టేసి ఒక మాట ఏకుండా ఒక మాట చెప్తుంది కాదు.
నిజంగానా?
ప్రభాస్ కావాలంటే చూడు, నా మెడలో గవ్వు ఉంటుంది.
ఏం గవ్వ నానా అది?
సి.
ఆల్ చిప్ప.
ఆ చిప్పనా? అన్ని చిప్పలు నీకానే ఉన్నాయా?
అన్ని చిప్పలు ఉన్నాయి, అసలైన చిప్పనే లేదు, దెబ్బతింది.
నీకాడ సరేలే కానీ నా కూతురు పని చేయదని చెప్తున్నా, పని చేయించనత్తా బాగా చూసుకుంటున్నా అంటుండవు.
అవు
ఒకసారి పోయి నా కూతుర్ని అడిగేసి వస్తా.
అడిగేసి కాదు, కడిగేసిరా. కాదు కాదు కెరే కదా, ఓ మాట చెప్తా అన్నా, సైలెన్స్ అన్న, ఇది సంసార విషయం, తమాషా ఆడాకరి.
కడిగేసా. చెప్పు.
నవ్వాకు, అవులై కాదు.
నువ్వు నవ్వాకు.
ఇప్పుడు నీ కూతురికి నేత వయసులో పెళ్లి చేసిన 10వ తరగతి అయిపోయిన ఎమ్మడే కొంచెం భయపడుతుంటది. సంసారం అంటే కొంచెం ఇది ఉంటుందమ్మా, కొంచెం అది ఉంటుంది, కొంచెం అది కూడా ఉంటుంది, యాది ఏ ఉంటుంది, కొంచెం ఊ ఉంటుంది, కొంచెం ఊహు కూడా ఉంటుంది అని చెప్పు.
ఏదో ఉంటది. అన్ని చెప్పాలా?
అన్నీ చెప్తారు కదా పో.
గుర్తుకుంటదే ఇవన్నీ. రా,
ఉండాలా
ఈరోజు తప్పదు నీకు. వానికి తలనొప్పి వస్తుంది, నాకు మెడ నొప్పి వస్తుంది. అయ్యో. Hello hello.
చిన్నగా చిన్నగా అన్న, కొంచెం మిస్టేక్ అయినా కానీ మొత్తం ఉన్నది పోతుంది, ఉంచుకునేది పోతుంది. మళ్ళీ
గోపాలన్న గోపాలన్న మొత్తం
టైట్ లాగు, టైట్ లాగు కొంచెం. అదేలే అదేలే.
నాయన
ఇంకా ఉంది, ఉంది లేదా?
ఎక్కువ ఇచ్చిన తలకాయ ఇచ్చేదిలే.
లాగింలే. హలో హలో అమ్మాయి, లాగింలే. ఓయ్ ఏ
ఏ సిగ్గుపడాకు అలా.
కాదు, నాకు మీరిద్దరు పక్కనుంటే 4-5 ట్రాన్స్ఫార్మర్లు కరెంటు పాస్ అవుతుంది.
అది ఇందాక కరెంటు పోయినప్పుడు, కరెంటు వెలిగినప్పుడు నాకు అర్థమైపోయింది.
ఈ కరెంట్ ఎవరిది అనుకునేవు?
ఎవరిది? నీదే కదా, నీదే బిగించినవా?
నాదే బిగించిన.
సరేలే, కొంచెం నీతో దూరంగా ఉంటే బెస్ట్లే.
ఏదనుకునే?
కానీ నా కూతురికి చెప్పేసి వస్తా. సరేమ్మా, కర్ర కొడుకు వచ్చినాడు ఒకడు.
ఏ నా కొడుకు నీ కొడుకు నాకు
ఏ నువ్వు వినకూడదు, నీ సాట్నే చెప్తున్నా.
అంటే నా కొడుకు అంటే ఏం తమాషా పనే అవునా?
నీ కొడుకు పో, కర్ర నీ కొడుకు వచ్చిండు, సరేనా? వాడు
మా కొడుకునైతే మొగుడెవడు?
ఎవడో నాకే తెలుసు, బొంగువాడు పా.
నేనే
సరేలే కానీ వచ్చిండు, నువ్వు వస్తే పోయావు.
గోపాల్ మొగుడు.
ఓ
సరే నువ్వు చెప్పు.
మీ ఆయన వచ్చినాడు. సంసారం అంటే ఊ ఉంటది, సంసారం అంటే ఊ ఉంటది, సంసారం అంటే ఆహా ఆహా, ఆహా ఉంటది.
ఏయ్, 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 ఏయ్. ఇక ఇక ఇకరా. నీకే కడుపు కన్నం తింటాడా లేకుంటే ఏం తింటాడా?
ఏది అన్నమే తింటాడు కాబట్టి
నేనేదో ఊకే మాటలు చెప్పకుండా ఊ ఉంటది ఊ ఉంటది ఊ ఉంటది అంటే నువ్వు ఊ అంటావు ఊ అంటావేంది?
నువ్వే కదా చెప్పింది, అదే కదా చెప్పమనింది.
నువ్వు అని నీ బిడ్డ ఊ అని ఊ అనిపించేటోళ్ళు ఎవరమ్మా?
నువ్వు అనుకో పక్క పోయి.
ఒక్కనంటే ఇబ్బంది, అనేటోళ్ళు ఉండాలా కొంచెం కోరల్స్.
అవునా? సరేలే కానీ నా కూతురు వచ్చింది, ఏం మాట్లాడుతూ మాట్లాడు.
మాట్లాడతలే, ఇవి మాట్లాడతావు.
సరేలే మైక్ తీసుకో.
ఇక ఒక్క నిమిషం అన్నారు, గ్యాప్ ఇవ్వండి, గ్యాప్ ఇచ్చే నేను తగులుకుంటా. ఇక ఉండు మావా నీకు. రెడీ రెడీ. ఇక నా మాటిని మన ఇంటికి పోదాం రా,
ఎక్కడికి?
చచ్చిపోతారా నేను. ఒరే హర్ష, ఏం వాయిస్ రావా అమ్మ జీవితం వాడు ఒక్కనాడు బతికినా చాలరా వాయిస్ కోసం, ఒక్క మాట బయటికి రాలేరా అసలు. ఏం మాట వద్దురా వాడమ్మా. ఇదా ఒక్క నీకోసం ప్రేమిస్తే ప్రాణం ఇస్తావా?
ఏది ప్రాణం తీస్తాం మేము,
ప్రాణం డైలాగు నువ్వు.
ప్రాణం తీస్తాం. ఏంది ప్రాణం ఇస్తాము?
సరే నీతో మాట్లాడను, నీ కూతురుతోనే మాట్లాడతా.
నా కూతురుతో మాట్లాడింది దాకా నుంచి.
నా మాట
అట్టుపండు పెట్టిన కొరకదు నా చిట్టు తల్లి బంగారు.
ఏంది?
అట్టుపండు పెట్టిన తినలేదు, నేను తినిపిస్తా నన్ను ఇస్తే.
యాపిల్ పండు పెట్టు, అరటి పండు ఒకటేనా? అది బత్తాయి పండు, అది పెట్టు, దానిమ్మ పండు ఒలిచి ఒక్కొక్క
మొగుడివి ఎందుకున్నావు నువ్వు? ఒలిచిపెట్టు. దేనికి చేసుకున్నావు?
నేను నాకు
మళ్ళీ కింద కాలు పెట్టి నీకుండా చూసుకున్నా నా పిల్లలు అంటాడు. ఏం చేసి పెడతాడు తొక్క దాని పంటే నువ్వు ఒలిచి పెట్టలేకపోతున్నావు. నువ్వు ఒక మొగుడివి పోరా, నువ్వు నీ ముఖం చూసుకో ఫస్ట్.
దానిమ్మ పండు ఏం పని?
ఏదో మొగుడు అంట మొగుడు, ఏ ఊరికి మొగుడు?
సర్లే మనం పోవారా.
ఎక్కడికి?
అదే గట్టిగా అరుచు, గాడిద లెక్క ఇకే అరచలేట,
నువ్వు కంచరగాడిదివి.
గట్టిగా అరుచు. నా మాట పోదాంరా. రావా? రావా?
చిప్పటి తింటే కదా సరివిడి అన్నము, ఏం మాట్లాడలేవా?
రాగు, రావా? నీకొద్దా? వద్దా?
వద్దు.
వద్దకుంటే తింటావు. ప్రపంచం అంతా కలిగినది నీకు ఒక్కదానికి వద్దంటే ఎట్టమ్మా? జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోయింద జో ఐ ఐ తాత.
సర్లే. ఏయ్.
చెప్తానే ఉండేదాని నుంచి.
ఏం కాదు కాదు, ఈ మైకులు ఈ కీబోర్డులు అన్ని పోయినాయనుకో, మీరు ఇచ్చే పేమెంట్ కన్నా మాకు జరిగే ఈ ఇన్స్ట్రుమెంట్ ఎక్కువ అవుతుంది. రెడీ, పోదాం రా.
రాను.
రావా?
రాను.
సిటిని నవ్వంటే లక్ష్మీ పటాసే, పట్టుమని పేలిందా నా గుండె కల్లాసే, అతను గిరా గిరా మెల్గల్ తిరిగే నా ఊసే వచ్చేసావే, లైన్లోకి వచ్చేసావే, సింహ చీకటిగున్న గుండెల్లోన ఇక బార్ లైట్ వేసావే, ఎల్లడుగుంటే కనపడుతుందని. దా పదండ్రా.
నేను రాను.
రావా?
రాను.
నే చేసిన తప్పని ప్రేమ, నేను నిన్ను నమ్మడమా, నా సావు చివరి సూపుకైనా ఒక్కసారి వచ్చిపోవా, ఉండలేను నిలువలేను ఊ అనుకుంటే మాయమైన సందమామా ప్రేమ. మా ఇంట్లో నులక మంచం ఉంది, రగొడదాను రా అమ్మ.
నేను రాను అన్నాను కదా.
కడ్డీల మంచం అవుతుందా?
ఏదైనా రాను.
ఏదైనా రా. నా మాట విను, పోదాం రా.
నేను రాను.
బదాం బదాం కచ్చా బదాం, బదాం బదాం బెద కచ్చా బదాం, ఆదిలాబాద్ బదా బదాం ఆచా బదాం దం దం బదాం బదాం బెద కచ్చా బదాం, బదాం బదాం బెద కచ్చా బదాం ఆచా బదాం. ఆగు, నేను నీ కూతురుతో మాట్లాడతా, నేను నీ కూతురుతోనే మాట్లాడతా.
ఇంతసేపు నుంచి రానని చెప్తోంది కదా. ఆ అటప్పుడు మా ఇంటికి ఎందుకు వచ్చినావు?
మాటలు లేవు నీతో, మాట్లాడుకోవడం లేవు.
నా ఇంటికి వచ్చి ఎందుకు అడుక్కున్నావు?
నా బాధంతా ఏటు కోసమే పోరాటం. బాదం పప్పులు తింటా. ఇక నా మాట విని పోదారా.
నేను రానన్నాను కదా.
రావా? నేను పాయింట్ పెడతా చూడు, నేను పాయింట్ పెడతా చూడు, మా ఇంటి కాడికి రాకపోతే నిక్కరిత్త చూడు, జంబలకిడి జారు మిఠాయా, నేను అడదాన్ని కాదంట్రా మొక్కల కాలింగో, జంబలకిడి జారు మిఠాయా.
అందుకే రానన్నాను నేను.
ఓ నాయనా, ఓ రబ్బయ్య, ఓ నాయనా, ఓ రబ్బయ్య, ఓ నాయనా, ఓ రబ్బయ్య, ఓ నాయనా.
బంగారం పాతది కొత్తది కొనలేదా? బంగారం పాతది కొత్తది కొనలేది. పిల్ల పెండ్లికి నగలు కొనలేది. పిల్ల పెండ్లికి నగలు కొనలేది. అన్నన్న పాతి అపాతి కేకేనా అపాతియో అపాతి కేకు అపాతితో కు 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 అపాతి.
అన్నన్న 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 పాతియే అన్నన్న పాతియే అపాదిగే కేనా అపాతియే అపాదిగే కేకు.
బాలయ్య బాబు దెబ్బతింది.
అవు బాలయ్య బాబు కాడికి పో.
ఏందేందో మాట్లాడుతున్నారు.
నువ్వు మీరేందేందో మాట్లాడుతాడు, నేను అదే మాట్లాడుతున్నా అల్లుడు. మా ఇంట్లోకి వచ్చి నాకే పిచ్చి లేపుతున్నావే.
ఆ?
ఏంటి మాట్లాడుతున్నావు?
నేను నీ కూతురుతో మాట్లాడతా.
అరే నా కూతురు ఇందాక నుంచి మాట్లాడుతున్నా, అది రానని చెప్తుంది. సరేలే, నీకు హిందీ వస్తుంది?
వస్తుంది.
వస్తుంది.
ఆ.
సరేలే, దీని హిందీతో మాట్లాడు.
ఇది రాయే.
हम नहीं आते।
ఆ?
हम नहीं आते।
నయ్యాతి గియాతంటే మెడల్ జీవాలు వాస్తాయి. నీ అక్క తిక్క తిక్క చాలు తెచ్చే నల్సా.
నువ్వేం చేసినా నేను రాను.
ఆ? ఏం చేసినా రావా?
రాను.
నువ్వు వచ్చే కదా ఏమైనా చేయనీకే.
నీది చూస్తే నాకే కోపం వస్తాయి.
నాది చూస్తే
నాకే కోపం వస్తాయి.
నాది చూస్తే నీకు కోపం వస్తాయి, నీది చూస్తే నాకు తాపం వస్తాయి. ఇక నీ కోపానికి నా తాపానికి ముడి పెట్టి
నీకు వెనకాల చిప్పా చిప్పా హాయ్.
కరెంటు తీసి జనరేటర్ పెట్టుకో.
ఆ.
నువ్వు ఇక్కడ రా.
ఆహా.
ఎవరు కొంచెం దగ్గర రా.
లేదు.
దగ్గరకు వచ్చిన ఇబ్బందేనా?
అవును, అందుకే కరెంట్ ఇందాక అలా పోయింది, దగ్గర వచ్చినందుకే.
దగ్గర వచ్చినందుకే కరెంట్ అలా పోయింది. అంటే నీకు కరెంట్ పోయినా ఇంట్రెస్ట్. సరే కానీ అత్త.
ఒరే అల్లుడు, సరేలే కానీ నువ్వు ఒక పని మర్చిపోయినావు అల్లుడు.
ఓ. అదే నేను నా ఫస్ట్ నుంచి నా బాధ అదే తల్లి, ఓ పని మర్చిపోయినాను అనేదే నా బాధ.
అదే.
ఆ పని జరగకుండా ఆపుతునేదే నువ్వు.
అవు.
నిచ్చు నిలుకు నాశనమైతావు పో.
ఏం చెప్తావు? ఏం చెప్తావు? పోరా నువ్వు.
ఇక నువ్వే చెప్తే ఓ పని మర్చిపోయినావని, ఆ పని జరగకుండా చేసేదే నువ్వు.
నువ్వు పో. ఆ పని ఏం చెప్తున్నా? ఆవు చేస్తా నేను.
నా పో.
ఏ ఏం
నీకు ఏ అంటే ఆ పని జరుగుతుంది.
మా ఇంటి వల్ల ఏంటి?
ఆ పని ఎవరు
ఏడ్సు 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 బాగా. ఏడ్సు పో.
నేను ఏడ్చిన నువ్వు ఏడ్చు.
నేనెందుకు ఏడ్చాలా? ఒరే అల్లుడు, పిల్లను ముప్పుతున్నా అల్లుడా నేనే వద్దునా, ముప్పుతున్నా అల్లుడా నేనే వద్దునా.
వా. ఏ రాపో.
ఆ?
ఏమో నీ ధర్మం.
ఏం ధర్మం చేసినా పిల్లను పంపుతున్నా అని చెప్పిన మంచి మాటే కదా
ఏదో పిల్లను పంపితే లబదిబమంటది అత్త.
అంటది.
ఆలమతసు ఉలమాల సాసు ఈల పారే. పిల్లను పంపితే లబదిబమంటది.
అంటది.
నువ్వు కూడా రాత.
ఏంటి?
ఆహా, నీ బిడ్డను తీసుకురాత.
ఆ.
పిల్లను తోలితే లబదిబమంటది, నువ్వు కూడా రాత, నీ బిడ్డను తీసుకురాత.
అల్లుడు, జ్వరం తగ్గిందా?
అయినా అత్త అంటే తల్లితో సమానం.
కరెక్టే కదా.
నువ్వు నాకు పొద్దుమూకులు ఎందుకు జుట్టు అట్ట పెట్టుకుంటున్నావు? నువ్వు నాకు అక్కవు, అత్తవు, తల్లివి, చెల్లివి, నీ కాళ్ళు మొక్కుతా.
ఆ, మొక్కలుడు, నా కాలు మొక్కాల, నీ కాలు కాదు.
అంటే మా నాయనకు మాట ఇచ్చిన మంది కాళ్ళు ముక్కనని.
అత్త కాళ్ళు మొక్కచ్చులే.
ఆ, కాదత్త.
ఆ, ఆ.
కెరా.
ఏంది చెప్పు.
బిడ్డ రాకుండా.
ఏంది? ఏందిరా, ఏంది నీ బాధ ఏంది?
బాధ?
ఆ.
బాధపడకురా జీవా.
నువ్వు జీవుడు అని నాకు తెలుసు, ఏం చెప్పమంటావు?
నేను జీవుణ్ణని నీకు తెలుసు.
తెలుసు.
జీవికి ఇంకో జీవి తోడు కావాలని.
ఆ. అవు, ఆ జీవి రానంటుంది.